ఆర్యవైశ్య మండల అధ్యక్షులు అందరూ కొంచెం ముందుకు వచ్చి
జై వాసవి! జై వాసవి!
నాకు ఇక్కడ కొత్తగా రావడం, నాకు ఇక్కడ ఇల్లు లేకపోవడం, సుమారుగా 2.5 సంవత్సరాల పాటు నాకు ఇల్లు లేదు. ఎందుకంటే అద్దె ఇంట్లో ఉండేవాడిని, చిన్న ఇంట్లో. దీనివల్ల చాలా మందికి నన్ను కలవగలిగే అవకాశం, నా గురించి పూర్తిగా తెలిసే అవకాశం కూడా లేకుండా పోయింది మొదట్లో. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే నాకు దగ్గర తీసుకొచ్చిన సమస్యలు. చివరిగా ఇల్లు బయలుదేరంటే ఇక్కడికి వచ్చి నాకు 2.5 సంవత్సరాలకు ఇల్లు కట్టుకుని, ఇల్లు కట్టుకున్న తర్వాత నాకు సొంత ఇల్లు ఉండడం, కాస్త విశాలంగా ఉండడం, ప్రతి ఒక్కరు కలవడానికి అయ్యేది. అప్పుడు నాకు యాక్చువల్గా చాలా సమస్యలు నా దగ్గరకు వచ్చాయి. ఇక్కడ ఉన్న ఆర్యవైశ్య మిత్రులందరికీ తెలియజేస్తున్నాను, ఈ 5 సంవత్సరాల్లో నా వలన మీకు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే నాకు తెలియకుండా వచ్చింది తప్పి నాకు తెలిసి నేను ఏ ఒక్క తప్పు చేయలేదు 5 సంవత్సరాలు. మన పండు గారు చెప్పారు, సార్ మీరు ఇల్లు కట్టుకున్నాక అక్కడికి వచ్చాము, మాకు కొన్ని కొన్ని సందర్భాల్లో మీ పక్కన ఉన్న వాళ్ళే కొన్ని కొన్ని మమ్మల్ని ఇబ్బందులు పెట్టారండి అని నా దగ్గర తీసుకొచ్చినప్పుడు నేను యాక్చువల్ చాలా బాధపడ్డాను. నాకు తెలియని కూడా తెలియదు అన్ని ఇబ్బందులు పడ్డారని కొంతమంది. కొత్తవలస మండలం వరకు చెప్తున్నాను, నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి. నాకు తెలియకుండా కొన్ని కొన్ని పొరపాట్లు జరిగిపోయాయి. ఒకనొక సందర్భంలో ఏంటంటే ఒక పర్టికులర్గా ఒక విషయం అమెరికా నుంచి మా ఆవిడ ఫోన్ చేసి చెప్పింది, బాబు నీ పక్కన ఉన్న వాళ్ళు కొంతమంది ఇబ్బంది పడుతున్నారట అని. అందులో ప్రత్యేకంగా వైశ్యాసనే ఇబ్బంది పెడుతున్నారు. అదే నాకెక్కడ తెలుసు, నాకు తెలియనే తెలియదు అంటే, నీకు తెలుసు కదా మా బోధ వాళ్ళకి అక్కడ పొలం ఉంది, తీగ వాళ్ళకి పొలం ఉంది, మీ వాళ్ళు ఎవరో ఆ పొలం ఏకంగా లాగేసుకుంటున్నారు. మరి నాకు ఇక్కడ ఎవరు చెప్పలేదు, నువ్వు అమెరికా నుంచి చెప్పావంటే మా బోధ వాళ్ళు మా చుట్ట మా తాతగారు చెప్పారు, ఆ పక్కన తీగ వాళ్ళు ఉంటారు, నీకు తెలియకుండా బోర్డు జరిగిపోతుంది. ఇదంతా జరిగింది 2.5 సంవత్సరాల క్రితం. ఆ విషయం నాకు తెలిసిన తర్వాత నేను వెంటనే అధికారులతో మాట్లాడాను. నాకు తెలియకుండా జరిగింది పొరపాటు. సో ఇక్కడ ఉన్న మీకు అందరికీ ఒకటే హామీ ఇస్తాను, నేను ఇక్కడికి వచ్చి ఏదో ఆస్తులు సంపాదించుకోవాలనో అధికారులు ఎంజాయ్ చేయాలనో అలాంటి తాపత్రయం ఉండే మనిషినే కాదు నేను. ఎందుకంటే ఇందాక నాని నా గురించి కొంచెం చెప్పాడు, చెప్పిన తర్వాత కొన్ని కబుర్లు కూడా తెచ్చాడు.
పర్వాలేదు, నువ్వు యాక్చువల్గా నువ్వు అవన్నీ అన్న వల్ల మీరు నేను అందరితో మాట్లాడడానికి ఆ అంశాల గురించి నాకు చెప్పడానికి నాకు ఇప్పుడు నా బుర్రలో తెచ్చిపెట్టావు. నా భార్య తెలుసు కదా, సోమనాయుడు గారి అక్క కూతురు డాక్టరు, మా ఇద్దరు పిల్లలు కూడా డాక్టర్లు. ఆ ఇద్దరు పిల్లలు మరి రారు, ఎందుకంటే వాళ్ళు అమెరికాలో సెటిల్ అయిపోయారు కాబట్టి దానివల్ల నాకు బాధ్యత ఏం లేదు. ఇక్కడ ఏమైనా సంపాదించాల్సిన పని లేదు. మా ఆవిడ వస్తే ఆ పిల్లలు డాక్టర్లు అయినాక మా ఇద్దరం కలిసి ఉంటాం, మాకేం ఈ బాధ్యతలు ఉండవు. కాబట్టి నేను ఇక్కడ రాజకీయ పరంగా ఎస్కోట్లో మీకు ఎవరికైనా ఏదైనా కష్టమైనా నష్టమైనా సహాయపడటమే తప్పితే నాకు వేరే ఎజెండా లేదు నా లైఫ్లో. అంతవరకు అయితే మీకు తెలియజేయగలను. అయితే మా జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగితేనే ఓటేయమని చెప్పి ఈరోజు ఎన్నికల్లో అడగమని చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న మీ ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగితేనే మాకు ఓటు వేయండి, మంచి జరగకపోతే ఓటు వేయక్కర్లేదని చెప్పి అంత దర్జాగా జగన్ చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగిందా లేదని కనుక్కోవడానికి భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా నేరుగా ఎమ్మెల్యేని ఇంటికి పంపించారు.